అందరికీ నమస్కారం. ఈరోజు రెడ్ క్రాస్ సంస్థ మరియు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జిల్లా విడిపోయిన తర్వాత ఇక్కడ బ్లడ్ బ్యాంక్ లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే దాని తర్వాత ఇనిషియేట్ తీసుకొని కలెక్టర్ గారే ఇక్కడ ప్లేస్ ఇబ్బందిగా ఉండేప్పటికీ ఒక బిల్డింగ్ చేసుకుని రెనోవేషన్ చేసి సకల సదుపాయాలతో ఇక్కడ అన్ని కూడా ఎక్విప్మెంట్ కూడా అదే రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ పెట్టి చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల కూడా నంద్యాల జిల్లాకి ఏదైనా బ్లడ్ కావాలంటే యాక్సిడెంట్ జరిగితే ఎక్కడో దూరంలో ఉన్నటువంటి కర్నూలు వాళ్ళు అడగాల్సి వస్తుంది. ఆ సమయానికి ఇక్కడ చుట్టూ ఈ యొక్క నంద్యాల జిల్లాకి ఎటు తిరిగినా అన్ని యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లలో మనకు ఆసుపత్రులు కూడా పెద్ద ఆసుపత్రులు అన్ని కూడా ఉన్నాయి. సో ఎవరికి అత్యవసరంగా వచ్చినా వారిని తీసుకుపోవడం, ముఖ్యంగా ఇక్కడ రెడ్ వారు రెడ్ క్రాస్ వారు ఇటు కలెక్టర్ గారు ఇనిషియేట్ తీసుకుని చేసేందుకు వారికి అభినందన శుభాభినందన తెలియజేస్తూ ప్రజల్లో కూడా ఇది అందరూ వాడుకొని చాలా మంది కూడా రెడ్ క్రాస్ సంస్థ ఎప్పుడైనా అడిగినప్పుడు చాలా సార్లు బనగానపల్లి కూడా బ్లడ్ క్యాంపులు మేము పెట్టడం జరిగింది చాలా సార్లు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయండి. ప్రజలు ప్రజలు ఎవరైనా ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. అందరికీ కూడా ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి అందరినీ కూడా రక్తదానం చేయమని చెప్పి ఈ రోజు పత్రికా ముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.